నమస్కారం. భారత సాయుధ దళాల్లో చేరాలనే కల ఉందా? అయితే ఆ కలను నిజం చేసుకునే సమయం వచ్చేసింది. కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ అంటే CDS పరీక్ష 2026 నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఈ పరీక్షకు సంబంధించిన పూర్తి వివరాలను ఒక స్టెప్ బై స్టెప్ గైడ్లా ఈ విశ్లేషణలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి మొదలు పెడదాం. మనమిప్పుడు చూడబోయేదంతా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే UPSC వాళ్ళు జారీ చేసిన అఫీషియల్ నోటీస్ ఆధారంగానే. పరీక్ష ఎప్పుడంటే ఏప్రిల్ 12, 2026న. సో ఇక్కడ మీరు చూడబోయే ప్రతి విషయం, ప్రతి చిన్న డీటెయిల్ కూడా అఫీషియల్ డాక్యుమెంట్ నుంచే తీసుకున్నాం. అంటే 100కి 100% నమ్మొచ్చు. ఈసారి మొత్తం ఎన్ని వేకెన్సీలు అనుకుంటున్నారు? ఏకంగా 451. అక్షరాల 451. ఇది ఎంత పెద్ద అవకాశమో కదా! సరే మరి, ఈ గోల్డెన్ ఆపర్చునిటీని ఎలా మన సొంతం చేసుకోవాలి? ఈ జర్నీలో ఎలాంటి స్టెప్స్ ఉంటాయి? అవన్నీ ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, ఈ విశ్లేషణలో మనం ఏ ఏ విషయాలు కవర్ చేయబోతున్నామో చూద్దాం. ముందుగా అసలు ఈ అవకాశం ఏంటో తెలుసుకుంటాం. తర్వాత అర్హత ఏంటి, దరఖాస్తు ఎలా చెయ్యాలి, పరీక్ష విధానం, చివరిగా తప్పకుండా గుర్తుపెట్టుకోవలసిన రూల్స్ ఏంటో చూద్దాం. స్టెప్ బై స్టెప్ వెళ్దాం. రైట్, ఇక మొదటి విభాగానికి వచ్చేద్దాం. CDS 2026 ద్వారా ఏ ఏ ప్రతిష్టాత్మక అకాడమీలో చేరే అవకాశముందో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఆ 451 వేకెన్సీల బ్రేకప్ ఏంటో చూద్దాం. ఇండియన్ మిలిటరీ అకాడమీ అంటే IMAలో 100, ఇండియన్ నావల్ అకాడమీ INAలో 26, ఇక ఎయిర్ ఫోర్స్ అకాడమీ AFAలో 32 ఉన్నాయి. అన్నింటికంటే ఎక్కువగా ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ అంటే OTAలో ఉన్నాయి. అందులో పురుషులకు 275, మహిళలకు 18 వేకెన్సీలు ఉన్నాయి. చూశారుగా, OTA మెన్లో ఎక్కువ అవకాశాలున్నాయి. సో ఎవరి ఆసక్తి, అర్హతను బట్టి వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. నోటిఫికేషన్లో ఒక ముఖ్యమైన విషయాన్ని హైలైట్ చేశారు. అదేంటంటే ప్రభుత్వం జెండర్ బ్యాలెన్స్ను ప్రోత్సహిస్తోంది. అందుకే మహిళా అభ్యర్థులను దరఖాస్తు చేసుకోవలసిందిగా ఎంకరేజ్ చేస్తోంది. అందుకే కదా OTA చెన్నైలో మహిళల కోసం ప్రత్యేకంగా 18 వేకెన్సీలు కేటాయించారు. ఇది నిజంగా ఒక మంచి విషయం. సరే, ఇప్పుడు చాలా ముఖ్యమైన విభాగానికొచ్చాం. అదే అర్హత అంటే ఎలిజిబిలిటీ. అప్లై చేసే ముందు ఇది ఫస్ట్ చెక్ పాయింట్. ఇది దాటకపోతే ముందుకెళ్ళలేం. సో చాలా కేర్ఫుల్గా చూద్దాం. ఈ ఎలిజిబిలిటీ అనేది ఒక ఎంట్రీ గేట్ లాంటిది. దీన్ని దాటాలంటే కొన్ని ఫండమెంటల్ రిక్వైర్మెంట్స్ మీట్ అవ్వాలి. అవేంటంటే జాతీయత, వయస్సు, పెళ్లి అయ్యిందా లేదా, ఇంకా చదువు. ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి. వీటిల్లో ఏ ఒక్కటి తేడా వచ్చినా అప్లికేషన్ అక్కడతో ఆగిపోతుంది. అందుకే ఈ డీటెయిల్స్ చాలా ముఖ్యం.
సరే, ఈ టేబుల్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. IMA, INAకి అప్లై చేసేవాళ్లు అవివాహిత పురుషులై ఉండాలి. వాళ్ళు జనవరి 2, 2003 నుండి జనవరి 1, 2008 మధ్య పుట్టి ఉండాలి. AFAకి కూడా అంతే, కానీ వాళ్ల ఏజ్ 25 లోపు ఉండాలి. పుట్టిన తేదీ జనవరి 1, 2007 వరకు మాత్రమే. ఇక OTA విషయానికొస్తే పురుషులకు వయోపరిమితి ఇంకొంచెం ఎక్కువ ఉంది. జనవరి 2, 2002 నుండి జనవరి 1, 2008 మధ్య పుట్టినవాళ్లు అప్లై చేయొచ్చు. మహిళలకు కూడా అదే ఏజ్ లిమిట్. అయితే ఇక్కడొక చిన్న నోటుంది. పిల్లలు లేని వితంతువులు, ఇంకా మళ్లీ పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న మహిళలు కూడా OTA విమెన్కు అర్హులే. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ IMA, OTAకి సింపుల్గా ఏదైనా డిగ్రీ ఉంటే చాలు. కానీ ఇండియన్ నావల్ అకాడమీకైతే engineering degree compulsory. Air force అకాడమీకి కొంచెం స్పెసిఫిక్గా ఉంది. 10+2 లెవెల్లో ఫిజిక్స్, మ్యాథ్స్ చదివి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి, లేదా డైరెక్ట్గా బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ చేసినా ఓకే. ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది చాలామందికి హెల్ప్ అవుతుంది. రైట్, ఎలిజిబిలిటీ ఓకే అనుకుంటే నెక్స్ట్ స్టెప్ అప్లికేషన్ ప్రాసెస్. ఆన్లైన్లో అప్లై చేయాలి. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. అప్లికేషన్ ప్రాసెస్లో మొత్తం 4 స్టెప్స్ ఉంటాయి. అన్నీ UPSC వెబ్సైట్లోనే. ఫస్ట్ స్టెప్ URN అంటే యూనివర్సల్ రిజిస్ట్రేషన్ నంబర్ క్రియేట్ చేసుకోవాలి. Second step common application form fill చేయాలి. థర్డ్ స్టెప్ ఎగ్జామ్కు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక ఫైనల్ స్టెప్ ఫీజు కట్టాలి. ప్రాసెస్ సింపుల్గానే ఉంటుంది, కానీ ప్రతి స్టెప్లోనూ జాగ్రత్తగా డీటెయిల్స్ ఇవ్వాలి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం లాస్ట్ డేట్. గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ 30, 2025. సాయంత్రం 6 గంటలకు పోర్టల్ క్లోజ్ అయిపోతుంది. ఒక్క నిమిషం లేటైనా తీసుకోరు. సో లాస్ట్ మినిట్ రష్ అస్సలు వద్దు, ముందే అప్లై చేసేయండి. అప్లికేషన్ ఫీజొచ్చి 200 రూపాయలు. అయితే ఇక్కడొక మినహాయింపుంది. మహిళా అభ్యర్థులకు ఇంకా SC, ST అభ్యర్థులకు ఫీజు లేదు. వాళ్ళు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఇది చాలా మంచి విషయం. సరే, అప్లికేషన్ ప్రాసెస్ అయిపోయింది. ఇక అసలు విషయానికొద్దాం, ఎగ్జామినేషన్. ముందుగా రిటన్ టెస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది చాలా కీలకమైన స్టేజ్. ఇక్కడ ఎగ్జామ్ పేపర్స్ రెండు రకాలుగా ఉంటాయి. IMA, INA, AFAకి అప్లై చేసేవాళ్లకు 3 పేపర్లుంటాయి. ఇంగ్లీష్, జనరల్ నాలెడ్జ్, ఇంకా ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్. ఒక్కో పేపర్కి 100 మార్కులు. అయితే OTAకి మాత్రమే అప్లై చేసేవాళ్లకి కొంచెం తేడా ఉంది. వాళ్ళకి మ్యాథ్స్ పేపర్ ఉండదు. కేవలం ఇంగ్లీష్, జనరల్ నాలెడ్జ్ మాత్రమే రాయాలి. సో వాళ్ళ ప్రిపరేషన్ స్ట్రాటజీ వేరేలా ఉంటుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం నెగటివ్ మార్కింగ్. ప్రతి తప్పు సమాధానానికి ఆ క్వశ్చన్కున్న మార్కుల్లో 1/3 అంటే 0.33 మార్కులు కట్ చేస్తారు. అంటే గెస్ చేసి ఆన్సర్ పెట్టడం చాలా రిస్క్. ఆన్సర్ ఖచ్చితంగా తెలియకపోతే వదిలేయడమే బెటర్.
ఓకే, రిటన్ ఎగ్జామ్ క్లియర్ చేస్తే నెక్స్ట్ హర్డిల్ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ. ఇది మామూలు ఇంటర్వ్యూ కాదు, రెండు స్టేజ్లలో ఉంటుంది. ఇక్కడ మీ ఇంటెలిజెన్స్, పర్సనాలిటీ అన్నిటినీ టెస్ట్ చేస్తారు. లీడర్షిప్ క్వాలిటీస్, టీంలో ఎలా పనిచేస్తారు, ఇలా చాలా విషయాలు చూస్తారు. రైట్, ఇక మనం చివరి విభాగానికి వచ్చేసాం. ఇక్కడ కొన్ని తప్పక తెలుసుకోవాల్సిన రూల్స్ అండ్ స్టాండర్డ్స్ గురించి మాట్లాడుకుందాం. వీటిని లైట్ తీసుకుంటే అనవసరంగా డిస్క్వాలిఫై అయ్యే ప్రమాదం ఉంది. సో జాగ్రత్తగా వినండి. ఎగ్జామ్ హాల్లో ఏమేం తీసుకురాకూడదో చూద్దాం. మొబైల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నా సరే not allowed. Smart watches, Bluetooth devices, కెమెరాలు, పెన్ డ్రైవ్స్, ఇలా ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ అయినా సరే లోపలికి అనుమతించరు. సో వీటిని ఇంటి దగ్గరే వదిలేసి వెళ్లడం బెస్ట్. ఈ రూల్స్ ఎంత స్ట్రిక్ట్ అంటే నోటిఫికేషన్లోనే క్లియర్గా చెప్పారు. ఈ సూచనలను ఉల్లంఘిస్తే భవిష్యత్ పరీక్షల నుండి బ్యాన్ చేయడంతో పాటు క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకుంటారు. చూసారుగా ఎంత సీరియస్గా ఉందో. సో రూల్స్ విషయంలో అస్సలు రాజీపడొద్దు. ఇక ఫిజికల్ స్టాండర్డ్స్ విషయానికొస్తే కనీస ఎత్తు ఎంత ఉండాలో చూద్దాం. పురుషాభ్యర్థులకు స్టాండర్డ్ హైట్ 157 సెంటీమీటర్లు. అదే మహిళా అభ్యర్థులకైతే 152 సెంటీమీటర్లు. అయితే గోర్ఖాలు, ఈశాన్య కొండ ప్రాంతాల వాళ్లకి, ఇంకా గర్వాల్, కుమావోన్ ప్రాంతాల అభ్యర్థులకు కొంచెం రిలాక్సేషన్ ఉంది. వాళ్లకు పురుషులైతే 152 సెంటీమీటర్లు, మహిళలైతే 148 సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. చివరిగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. రిటన్ టెస్ట్, ఇంటర్వ్యూ ఇవి ఎంత ముఖ్యమో ఫిజికల్ ఫిట్నెస్ కూడా అంతే ముఖ్యం. సాయుధ దళాల్లో చేరాలంటే మెడికల్ స్టాండర్డ్స్ అన్నీ ఖచ్చితంగా మీట్ అవ్వాలి. సో ఫిజికల్ హెల్త్ మీద కూడా కాన్సంట్రేట్ చేయండి. సో దారి అయితే స్పష్టంగా ఉంది, ప్రమాణాలు కూడా చాలా ఉన్నతంగా ఉన్నాయి. ఈ అవకాశం, ఈ సవాలును స్వీకరించి దేశ సేవలో ఒక ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఇదే సరైన సమయం అంటారా?